ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ ఈరోజు అందరికీ బాగా తెలిసిన విషయం ఏంటంటే వెళ్ళి గోల్డ్ కొనుక్కోవాలి. ఫైన్, గుడ్, కొనుక్కోవడం కూడా మంచిదే, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇది ఎంతవరకు ప్రామాణికము గోల్డ్ కొనుక్కోవడం అనేటువంటిది? కొనుక్కోవడం వల్ల దోషం ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఎప్పుడు కొనుక్కున్నా మంచిదే గోల్డ్. కాకపోతే నేనేం చెప్తానంటే మంగళవారం కొనుక్కోండి అంట. ఎందుకు అంటే మారు కోరుతుంది, మళ్ళీ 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 గోల్డ్ కొంటారు. మీరు ఎప్పుడు గోల్డ్ కొనుక్కోగలుగుతారు? మీకు ఫైనాన్షియల్స్గా గ్రో అప్ అయినప్పుడు. ఆర్థికంగా మీరు ఎప్పుడైతే ఎదుగుదల ఉంటుందో గోల్డ్ కొంటూ ఉంటాం. అంటే గోల్డ్ కొనడం అనేటువంటిది వల్ల, మంగళవారం కొనడం వల్ల ఆర్థికంగా ఎదుగుతూ ఉంటారు. అయితే ఈ అక్షయ తృతీయ నాడు గోల్డ్ కొనడం 100% రాంగ్ అయితే కాదు, కొనుక్కోవడం డబ్బులుంటే కొనుక్కోవచ్చు. మరి ఏం చేయాలి అక్షయ తృతీయ నాడు? అక్షయ తృతీయ నాడు చెప్పినటువంటిది నీటి కుండని కొన్ని సుగంధ ద్రవ్యాలు పైన పెట్టి, అంటే యాలకులు ఇట్లాంటివి ఉంటాయి, అలా పెట్టి ఒక తమలపాకు, 2 అరటిపళ్ళు ఇవి ఉంచి నీటి కుండను దానంగా ఇమ్మన్నారు శాస్త్రంలో. ఎందుకండి నీటి కుండను దానంగా ఇవ్వాలి? What is the reason? మరి దీంతోపాటు కొన్ని దానాలు కూడా చెప్పారు. వాళ్ళకుండే కోరికను బట్టి, లేకపోతే వాళ్ళు సఫర్ అవుతున్న దాన్ని బట్టి కొన్ని దానాలు చెప్పారు. అది కూడా చెప్తాను నేను మీకు, వీడియో ఎండింగ్ వరకు చూస్తే తెలుస్తుంది. ఎందుకు నువ్వు నీటి కుండనే ఎందుకు ఇవ్వాలి అంటే, మనకి సనాతన ధర్మంలో ఒక్క జన్మ కాకుండా మనిషికి జన్మలు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మనిషిగా పుట్టాము, రేపొద్దున మనిషిగా పుట్టాలని రూల్ లేదు. ఒక పక్షిగా పుట్టొచ్చు, బటర్ఫ్లైగా పుట్టొచ్చు, చీమగా పుట్టొచ్చు, ఏమైనా పుట్టొచ్చు. ఆర్ సంథింగ్ మీకు బాగా పుణ్యం ఉందంటే ఇంకొక లోకాలకు కూడా వెళ్ళొచ్చు, యక్షులు గంధర్వులకు కూడా మారొచ్చు, మన శాస్త్రాలు చెప్తున్నాయి అలా అని. మరి నీరుని ఎందుకు దానంగా ఇవ్వమన్నారు అక్షయ తృతీయ నాడు అంటే, మీరు ఏదైతే దానంగా ఇస్తారో మీకు దానికి ఇంకా కొదవ అనేటువంటిది ఉండదు. మనం చూడండి, ఇప్పుడంటే మనం మనుష్యుడిగా పుట్టాం కాబట్టి వాటర్ కావాలంటే ఒక 20 రూపీస్ వాటర్ బాటిల్ కొనుక్కొని దాహం వేస్తే వెంటనే నీళ్ళు తాగేస్తాం. లేకపోతే ఇంట్లో ఉంటే ఇంట్లో మనకి వాటర్ తీసుకొని తాగడము, ఇంక something source is very easy water తాగడానికి. కానీ ఒక చీమగా పుట్టాం, లేకపోతే ఒక పక్షిగా పుట్టాం, అసలు వాటర్ ఎక్కడ సోర్స్ ఉంటుందో తెలియదు, దాహం వేస్తుంటే ఎంత దూరం ప్రయాణం చేయాలో తెలియదు. దాహం అనేటువంటిది ఎలా ఉంటుందంటే మనిషికి, మనము ఆకలితో ఉన్నా కొంతసేపు ఉండగలుగుతాం, ఒక వన్ డే మొత్తం ఉండగలుగుతాం. కానీ దాహం కనుక వేయడం స్టార్ట్ అయిందంటే ఉండలేకపోతుంటాం. మనిషి ఊపిరి తర్వాత ఎక్కువ ఇబ్బంది ఇచ్చే దాహం. కాబట్టి మనం ఏ జన్మనెత్తినా కూడా మనం నీటితో ఇబ్బంది పడకుండా ఉండాలి అని మనం అక్షయ తృతీయ నాడు చేస్తాం దానం. అదేవిధంగా నీరుకు ఉండేటువంటి మరొకటి ఏమిటంటే, నీరుకి చంద్రుడు కారకుడు. చంద్రుడు చంద్రమా మనసో జాతః అంటారు, అంటే చంద్రుడు మనసుకు కారకుడు. నీటిని దానంగా ఇస్తే మీరు ఏ జన్మ ఎత్తినా కూడా ఎప్పుడు కూడా మీరు అంటే మానసికంగా ఇబ్బంది పడకుండా పీస్ఫుల్గా మీ లైఫ్స్ అనేవి ఉంటాయనేటువంటి కోణంలో కూడా ఈ దానం ఇవ్వమని చెప్తారు. మరి ఇది ఒకటేనా, ఇంకేదైనా దానం ఇవ్వచ్చా అంటే శాస్త్రంలో ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క దానం ఇవ్వడం ద్వారా ఒక అద్భుతం అయినటువంటి యోగం కూడా కలుగుతుంది. అందులో ముఖ్యంగా అక్షయ తృతీయ నాడు కొంతమంది చూడండి, నాకు ప్రమోషన్స్ రావట్లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్న ప్రమోషన్స్లో, సుపీరియర్స్తో చాలా ప్రెషర్ ఉంది నాకు జాబ్లో అంటూ ఉంటారు, లేదా గవర్నమెంట్ వాళ్ళతో ఉందంటూ ఉంటారు. అటువంటి సమయంలో మీరు కనుక గోధుమలు దానంగా ఇచ్చినట్లయితే 100% మీకు మీరు ఏదైతే గోధుమలు కేజీంబావు గోధుమలు రెడ్ కలర్ క్లాత్ ఇస్తారో మీకు ప్రమోషన్స్ are respectable life అనేటువంటిది మీకు వస్తుంది. అదేవిధంగా బియ్యము అండ్ వైట్ కలర్ క్లాత్ మానసిక రుగ్మతలు తగ్గుతాయి. కందులు ఇచ్చారు ఆ రోజు మీరు, అంటే ఈ కుండతో పాటు కందులు కూడా ఇచ్చారు, కుండ ప్లస్ వాటర్తో పాటు. చిన్నది కూడా ఇవ్వచ్చు, పెద్దదే ఇవ్వాలని రూల్ లేదు, కొంచెం డబ్బులు తక్కువగానే ఇవ్వచ్చు. కందులు కనుక ఇస్తే గొడవలు ఉంటాయి కొంతమందికి చూడండి, ప్రతిదీ గొడవలు, యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, ఎప్పుడు ఏదో ఒక ఘర్షణలో ఉంటారు. కొంతమందికి అంటే బై హార్డ్ చాలా బాగుంటారు వాళ్ళు, అంటే మనసులో ఏం పెట్టుకోరు కానీ బయటకి కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. అటువంటి కోప స్వభావం కూడా తగ్గుతుంది కందులు కనుక దానంగా ఇస్తే. కొంతమందికి వ్యాపారాలలో ఇబ్బంది ఉంటుంది, ఏ వ్యాపారం చేసినా కలిసి రాదు, లేదా ఒక్కోసారి పిల్లలు చదవరు సరిగ్గా. పిల్లలు చదవకపోయినా లేదా వ్యాపారాల్లో ఇబ్బందులు వస్తున్నా, బంధువర్గంతో మీరు ఏ తప్పు చేయకపోయినా బంధువర్గం మిమ్మల్ని ఏదో ఒక ప్రచారం చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. అటువంటప్పుడు పెసలు దానంగా ఇవ్వండి, పెసలు అండ్ గ్రీన్ కలర్ క్లాత్. మరి కొంతమందికి గైడింగ్ చేసే వాళ్ళే మిస్గైడ్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఎన్ని పూజలు పునస్కారాలు చేస్తున్నా ఫలితం సరిగ్గా రాదు. అలాంటప్పుడు లలితసహస్రనామాలో ఒక నామం ఉంది, అది కూడా చెప్తాను. ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే నామం భగవత్ అనుగ్రహాన్ని ఇస్తుంది. అయితే ఇక్కడ శనగలు దానంగా ఇవ్వాలి, శనగలు అండ్ ఎల్లో కలర్ క్లాత్. అదేవిధంగా మరి కొంతమందికి ఎంత బాగున్న వాళ్ళ లైఫ్ స్టైల్ ఎంతో బాగుంటుంది, మంచి జాబ్ ఉంటుంది, చూడడానికి గుడ్ లుక్ ఉంటుంది, మంచి ఫ్యామిలీ ఉంటుంది, కానీ వివాహం సెట్ అవ్వదు. అరే ఏమీ లేకపోయినా సరే అందరికీ వివాహాలు అవుతున్నాయి, నాకెందుకు అవ్వట్లేదని బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు బొబ్బర్లు వైట్ కలర్ క్లాత్ దానంగా ఇవ్వాలి. అదేవిధంగా కొంతమందికి అనారోగ్య సమస్యలు ఆర్ జాబ్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి. అంటే ఎక్కడ వెళ్ళినా కూడా జాబ్ దొరకదు, ఏదో చిన్న జాబ్ చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటారు, జాబ్లో హైక్ రాదు, అండ్ జాబ్ మాటి మాటికి ఒక 2 నెలలు చేస్తే 4 నెలలు ఖాళీగా ఉంటుంటారు, స్టెబిలిటీగా ఉండదు జాబ్. అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తుంటాయి కొంతమందికి, రెగ్యులర్ హెల్త్ ఇష్యూ ఏదో ఒకటి. అలాంటి వాళ్ళు తెల్ల నువ్వులు బ్లూ కలర్ క్లాత్ దానంగా ఇవ్వాలి.
మరి కొంతమందికి భయం ఉంటుంది, ఏం చేయాలన్నా భయం. ఎందుకంటే పాస్ట్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అట్లా ఉంటాయి. ఆ ఎక్స్పీరియన్సెస్ వల్ల ఏంటంటే ఏ స్టెప్ తీసుకోవాలన్నా భయం వేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు లలితాసహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అనే నామాన్ని ఈ యొక్క అక్షయ తృతీయ నాడు కనుక చేసినట్లయితే మీకు భయం అనేటువంటిది పోతుంది. దీంతో పాటు ఓం దుర్గాయ నమః అని కూడా చేసుకోవచ్చు. బట్ దానం మీరు మినుములు ఇవ్వండి, మినుములు సిమెంట్ కలర్ వస్త్రం దానంగా ఇవ్వండి. లైఫ్లో కొంతమంది అంటుంటారు ఏంటంటే, నేను ఏమి చేసినా ఏదో ఆటంకం, చిన్నప్పటి నుంచే ప్రతిదీ హడ్డులు అవుతూ ఉంది, అది ఎందుకు అంత హడ్డుల్స్ వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు, నేను ఏ పాపం చేస్తుంటానో పూర్వజన్మలో, నేను ఏమైనా ఇబ్బంది పెట్టానో అర్థం కావట్లేదు, సతమతం అవుతుంటారు. అటువంటి వారు మీరు ఈ అక్షయ తృతీయ నాడు ఉలవలు దానంగా ఇవ్వండి, మీ హడ్డుల్స్ తగ్గుతాయి. దీంతో పాటు మీకు దగ్గరలో ఏదైనా గణపతి ఆలయం ఉన్నట్లయితే గణపతి ఆలయాలకు వెళ్ళి ప్రదక్షిణం చేయడం, గుంజీలు తీయడం, అక్కడ కూర్చొని కాసేపు గణపతితో మాట్లాడుతున్నట్టుగా చేయడం. ఎప్పుడు కూడా మనం ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళి హడావుడిగా వెళ్ళి వచ్చేస్తాం కాదు, అక్కడికి వెళ్ళి ప్రదక్షిణం చేసుకొని భగవంతుడికి చెప్పుకోండి, కూర్చోండి అక్కడ కాసేపు ధ్యానంలో కూర్చోండి. ఏమవుతుందంటే అక్కడ భగవత్ సంబంధించిన ఎనర్జీ ఏదైతే ఉందో మనకి, ఆ పాజిటివ్ ఎనర్జీలోకి మన ఆరా కూడా కనెక్ట్ అయింది. Then మన ఏవైతే మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు ఏవైతే ఉంటాయో మన షట్చక్రాలతో మన ఆరాతో లింకప్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఆలయంలోకి వెళ్ళి, క్షేత్రం కావచ్చు ఆలయం కావచ్చు, వెళ్ళినప్పుడు ఈ ఆరాలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ పోతుంది, మీకు ఆటోమేటిక్గా నెగటివ్ థాట్స్ వెళ్ళిపోతాయి. మనం అన్నీ కూడా ఏంటంటే థాట్స్ కనెక్టివిటీతోనే మన లైఫ్ ముడిపడి ఉంటుంది. సో థాట్స్ ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్ పై పాజిటివ్ థాట్స్ వచ్చాయో ఆటోమేటిక్గా అంత బాగుంటుంది. సో ఇలా చేసుకొని మీరు ఈ అక్షయ తృతీయ నాడు అద్భుతమైనటువంటి యోగాన్ని పొందాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.